నిప్పట్లు లేక చెక్కలు అన్నమాట. ఇవి చాలా చోట్ల రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. బట్ మా సైడ్ మాత్రం మేము నిప్పట్లనే పిలుస్తామండి. తిరుపతి, చిత్తూరు సైడ్ అయితే వీటిని చెక్కలు అని అంటారు. చాలా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే నేను చెప్పిండే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు వాడారంటే ఖచ్చితంగా టేస్ట్లో చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ నేను చూపించాను కదా, శనగింజలు బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాంట్లోకి పప్పులు కూడా యాడ్ చేసుకోవాలి యాడ్ చేసుకోవాలండి. పప్పులు కొ కొద్దిగా దోరగా ఫ్రై చేసుకున్నారంటే అవి కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఎక్కువ ఫ్రై చేయకూడదు పప్పులు అయితే, కొంచెం శనగింజలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత చూడండి ధనియాలు. ధనియాలు చాలామంది వెయ్యరండి, నైంటీ నైన్ పర్సెంట్ ధనియాలు అయితే యూస్ చేయరు. ఎండుమిరపకాయలు కూడా నేను ఫ్రై చేసుకున్నాను. ధనియాలు చాలా మెయిన్ అని చెప్పాలి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. కచ్చా పచ్చగా మీరు దాన్ని దంచుకొనేసి దాంట్లోకి వాడుకున్నారంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. నిప్పట్టు టేస్ట్ చాలామంది వాడరు. ఇప్పుడు వీటిని మనము పౌడర్ చేసి పౌడర్ చేసుకోవాలండి. ఫస్ట్ మిక్సీలో వేసేసుకొనేసి కచ్చాపచ్చగా పౌడర్ అయితే చేసేసుకుందాం మనం. ఇప్పుడు ఫస్ట్ శనగింజలు కాకుండా మనము ధనియాలను, ఎండుమిరపకాయలు అనేటివి ఫ్రై చే ఫ్రై చేసింటే ఎండుమిరపకాయలు, ధనియాలు పౌడర్ చేసుకోవాలి. ఈ రెండు ఈ రెండు ఒక పక్క పౌడర్ చేసుకోవాలండి. మళ్ళీ పప్పులు, శనగింజలు అనేటివి ఫ్రై పౌడర్ చేసుకోవాలి. ఎందుకంటే ధనియాలు, ఎండుమిరపకాయలు కొద్దిగా కచ్చాపచ్చగా కొట్టుకోవాలన్నమాట. అలాగే శనగింజలు, పప్పులు మీరు సపరేట్గా కొట్టుకోవాలి. ఈ నాలుగు మిక్స్ చేసి కొట్టుకున్నారంటే సరిగ్గా పౌడర్ అయితే రాదండి. అందుకే నేను ధనియాలు సపరేటు, ఎండుమిరపకాయలు సపరేటు చెప్పాను. మీరు ఒకవేళ ఎండుమిరపకాయలు వద్దు అని అనుకుంటే కారం పొడి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో వాడే కారం పొడి, కారం కొంచెం బాగుండాలండి, అలాంటిదైతేనే దీనికి బాగుంటుందన్నమాట. నిప్పట్లు టేస్ట్ కూడా వస్తాయి, మనం తినేటప్పుడు స్పైసీగా నోటికి బాగా రుచిగా కనిపిస్తుంది. కారం పొడి అలాంటిది వాడుకోండి, బాగుంటుంది. చూడండి ఇప్పుడు మనము తయారు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసేసుకొనేసి దాంట్లోకి నేను ఇంకొక బౌల్ బియ్యపిండి అయితే తీసుకుంటున్నానండి. ఫ్రెష్గా నేను కొట్టించిందనమాట బియ్యపిండి. చూడండి ఈ కప్పుతో అయితే నేను తీసుకు ఈ బౌల్తో అయితే నేను తీసుకుంటున్నాను. ఈ బౌల్ అంతా ఒక్క ఒక్క బౌలే తీసుకున్నాను అనమాట. అంటే నేను పెద్ద బౌల్ వాడుతున్నాను, మీకు సరిపడినంత చిన్నగా చిన్న బౌల్ కూడా తీసుకునేసి కూడా వాడుకోవచ్చు. చూడండి ఇలా మెత్తగా ఉంది పిండి, అంటే ఫ్రెష్గా కొట్టిండేది అనమాట. ఫ్రెష్గా కొట్టిండే పిండి అయితే మెత్తగా ఉంటుంది. కొంచెం డ్రై అయితే నిప్పట్లు సరిగ్గా రావండి చెప్పాలంటే. ఎందుకంటే రైస్ పౌడర్లో డ్రైనెస్ అంతా వెళ్ళిపోయింటుంది కాబట్టి అప్పుడు కొంచెం నిప్పట్లు అనేటివి చాలా స్మూత్గా అయితే రావన్నమాట. క్రిస్పీగా స్మూత్గా రావాలంటే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టిండే బియ్యం పిండి వాడుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఎండుమిరపకాయలు ప్లస్ ధనియాలు పౌడర్ చేసిండే పౌడర్ కూడా వేసేసాను. బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయితేనే మనకి పిండి మనము వాటర్ వేసి కలుపుకున్నప్పుడు టేస్ట్ అనేది సరిపోతుంది. ఫస్ట్ పిండి ఇలా ఉన్నప్పుడే కలుపు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు శనగ్గింజలు పప్పులు వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా కలుపుకోవాలి పిండిలో. ఇలా ఎందుకు కలుపుకుంటామంటే వాటర్ వేసేసాక సరిగ్గా కలవదండి, ముద్ద ముద్దగా అయిపోతుంది కాబట్టి అప్పుడు మనం ఎన్ని మిక్స్ చేసినా కూడా వేస్టే. సాల్ట్ కూడా వేసేస్తున్నాను సరిపడినంత. మీకు కావాలనంత సాల్ట్, కావాల్సినంత కారం కూడా వేసుకోండి. నేను నాకు సరిపడినంత వేసాను అనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏమంటే నేను ఎటువంటి ఆయిల్స్ అయితే వాడట్లేదు. ఎందుకంటే మామూలుగా పిండి రెడీ చేసేటప్పుడు చాలామంది వేడి నూనె కాంచి దాంట్లోకి వేస్తారనమాట. నేను అది కూడా వాడట్లేదండి. నేను ఆయిల్ అయితే కాంచి దాంట్లోకి వేయట్లేదనమాట. జస్ట్ ఆ పొడిని బాగా మిక్స్ చేసేసుకొనేసి వేడి నీళ్ళు కాంచుకొని వేడి నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చి కరివేపాకు సన్నగా తరిగిండేది కూడా వాడుకుంటున్నాను, టేస్ట్కి చాలా బాగుంటుంది. నిప్పట్లలోకి మెయిన్ అని చెప్పేసి కరివేపాకేనండి. ఆ కరివేపాకు ఫ్లేవర్ మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. తినేటప్పుడు క్రిస్పీగా మనం కొరికేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది కనిపిస్తుంది. చాలామంది కొత్తిమీర కూడా వాడతారు. నేను నేనైతే వాడనండి కొత్తిమీర. కొత్తిమీర ఏమంటే మనము కొంచెం ఫ్లేవర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది. ఆల్రెడీ నేను ధనియాలు వేసేసాను కాబట్టి కొత్తిమీర అవసరం లేదు. చూడండి, ఇది ఇప్పుడు మనము ఈ పిండిలోకి వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. తగినంత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనము పిండి అయితే కలుపుకోవాలి. అప్పుడు మనకి వేడి అనేది కనిపించదు అనమాట. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళకి చేయి పెట్టేస్తూ ఉంటారు పాపం, అప్పుడు కాలుతుంది. అలా కాకుండా ఇలా జస్ట్ ఇలా చిన్న చిన్నగా పౌడర్ దాని మీద వేసుకుంటూ వేసుకుంటూ మీరు కలుపుకుంటూ వస్తే ఆ వేడి అనేది మీ చేతికి తగలకోకుండా మీరు సేఫ్గా ఉంటారు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ మళ్ళీ నేను చెప్తున్నాను, వేడి నూనె అయితే నేను వాడట్లేదు. మామూలుగా చాలామంది ఆయిల్ కాంచి వేడి వేడిగా దాని మీద వేసి దాన్ని కూడా కలిపి దాని తర్వాత వాటర్ కూడా వేసుకొనేసి కలుపుతారనమాట. ముద్ద కలిపి పక్కన పెట్టుకుంటారు. బట్ నేను అవి ఏం చేయట్లేదు, జస్ట్ హాట్ వాటర్ మాత్రం వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా పిండి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇది నేను తొ ఎక్కువగా చేయట్లేదు కాబట్టి నేను ఆయిల్ అయితే మిక్స్ చేయట్లేదు. మామూలుగా ఎక్కువగా చేసుకునేటట్లయితే, ఎందుకంటే పిండి ఆరిపోతుందనే నైంటీ నైన్ పర్సెంట్ వేడి వేడి ఆయిల్ వేస్తారనమాట. అలాగే క్రిస్పీగా మెత్తగా రావాలని వేస్తారు. బట్ నేను వేసిండే పౌడర్లతోనే క్రిస్పీనెస్ వస్తుంది, అలాగే మెత్తగా వస్తాయి నిప్పట్లు కూడా, చాలా బాగుంటాయి టేస్ట్. అందుకే నేను వేయలేదు. మీకు కావాలంటే వేడి నూనె వేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. చూడండి, బాగా కలుపుకోవాలన్నమాట. మనము ఈ పిండి కలిపే దాంట్లోనే నిప్పట్లు అనేటివి బాగా వస్తాయి. చా మనము జస్ట్ ఇలా కలిపి అక్కడ పెట్టేస్తే సరిపోదండి. బాగా మిక్స్ చేసి బాగా పిండి ఎంత బాగా కలుపుతామో అంత బాగా నిప్పట్లయితే మాకు మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ చలికాలానికి పిల్లలైతే చాలా రకాల స్నాక్స్ అడుగుతూ ఉంటారండి మా ఇంట్లో. నేనైతే నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు నిప్పట్లు చేసేస్తానండి. చాలామంది ఏం చేస్తారంటే హెవీగా చేసుకోవాలి, ఎక్కువ పిండి వేసుకోవాలి, అది స్టాక్ పెట్టుకోవాలి అని అనుకుంటా ఉంటారు. బట్ నేనైతే అప్పటికప్పుడు చేస్తానండి. ఒక కప్పు అయినా సరే, ఒక కప్పు పిండి అయినా వేసి కావాలంటే నేను వాళ్ళకి నిప్పట్లు అయితే రెడీ చేసి ఇస్తాను. చూడండి, మన పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఫస్ట్ చిన్న చిన్న ఉండలు తయారు చేసుకుంటే మీరు నిప్పట్టు ఒత్తేటప్పుడు ఈజీగా టకటక ఒత్తి ఆయిల్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇదే ప్రాసెస్. చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకున్నాక అప్పుడు మీరు ఇలా ప్లాస్టిక్ పేపర్ కానీ లేకపోతే అరిటాకు మీద కూడా ఒత్తచ్చండి. అరిటాకు కానీ ప్లాస్టిక్ పేపర్ కానీ ఇలా వేసుకొనేసేసి, నేను బ్లాక్ పేపర్ అయితే బ్లాక్ కవర్ అయితే యూస్ చేస్తున్నాను. నాకు అరిటాకు అయితే అవైలబుల్లో లేదు. నేను మామూలుగా అరిటాకు మీదే ఒత్తుతూ ఉంటాను చాలా వరకు. ఎందుకంటే మా తోటలో అరటి చెట్లు ఉన్నాయని మీకు చెప్పాను కదా, బాగా ఆకులు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మేము మార్నింగ్ నుంచి వెళ్ళలేదు కాబట్టి తీసుకురాలేదన్నమాట. ఇలా బ్లాక్ పేపర్ మీద జస్ట్ ఒక డ్రాపు ఆయిల్ అట్లా రుద్దుకొనేసి మనము ఇప్పుడు నిప్పట్టు పిండిని నేను చెప్పాను కదండి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలని. ఇలా తయారు చేసుకున్నాక చూడండి, ఇలా ఒత్తానమాట నేను. ఇలా ఒత్తకూడదు, నీకు మీకు చూపిస్తున్నాను, ఇలా ఒత్తకూడదనే చూపిస్తున్నాను. జస్ట్ ఉంటలు ఇట్లా చేతిలో రెడీ చేసేసుకొని ఉండలు అయితే రెడీ చేసుకున్నాక మనము చూడండి, ఇది నిప్పట్లు ఒత్తేదనమాట. మా ఇంట్లో రౌండ్గా ఒకటి ఉంటుంది నిప్పట్లు ఒత్తేది, ఇది చెక్కది. దీంతో ఒత్తితేనే రౌండ్గా బాగా వస్తాయి నిప్పట్లు. మామూలుగా మనము నిప్పట్లు ఒత్తేటప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా చేత్తో తట్టుకుంటూ ఉంటామన్నమాట. అలా తట్టకూడదు. తట్టకోకుండా జస్ట్ ఉండ పెట్టాము, దాని మీద పేపర్ వేసేసి ఇట్లా ఒత్తామంటే నీట్గా వస్తాయండి నిప్పట్లు. ఇంకొకటి ఏమంటే మనము ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ఎక్కువగా ప్రెస్ ప్రెస్ చేసినా కూడా పలసగా అయిపోతాయి నిప్పట్లు. మరీ అంత పలసగా అయిపోయినా కూడా మీకు నిప్పట్లు టేస్ట్ అయితే రావండి, చాలా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా మీడియంగా మీరు ఒత్తుకున్నారంటే చాలా బాగా వస్తాయి అన్నమాట టేస్ట్.
నమలడానికి కూడా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా ఉండలు అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ నేను ఫస్ట్ స్టార్టింగ్ చెప్పింది అది మిస్టేక్ అనమాట, అలా చేయకండి అని చూపించాను. ఇప్పుడు చూడండి, ప్రాపర్గా చూడండి, జస్ట్ అలా ఉండ పెట్టామేమో, జస్ట్ కవర్ వేసేసి ఆ నిప్పట్టుది ఇది వస్తుంది కదా, దాంతో ఒత్తేసామేమో. మీరు అది లేకపోతే మీ ఇంట్లో జస్ట్ ఒక ప్లేట్ తీసుకొని కూడా ఒత్తుకోవచ్చండి. రౌండ్గా ఏ ప్లేట్ అన్నా ఉన్నా, ఏ బౌల్ అన్నా ఉన్నా కూడా దాంతో కూడా ప్రెస్ చేయొచ్చు, ఈజీగా వచ్చేస్తాయి నిప్పట్లు. ఇప్పుడు ఈ నిప్పట్లు అనేటివి తీసేసి మనము ఆయిల్లో వేసేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా టేస్టీ టేస్టీ నిప్పట్లు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఆయిల్లో కూడా నేను ఫ్రై చేసేస్తున్నాను. ఈజీ అండి, చాలా కష్టం అయితే కానే కాదు. బట్ ఏమంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే వహించండి, ఎందుకంటే ఆయిల్ మీద పడే అవకాశం ఉంటుందన్నమాట. దాన్ని మాత్రం ఎక్స్పీరియన్స్గా చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బాగున్నాయి కదా నిప్పట్లు, క్రిస్పీగా టేస్టీగా. Thank you.